హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డిజిటల్ డీటాక్స్ ఫోన్ డైట్ అనేటువంటి ఈనాడు సందేశ సౌజన్యాంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. డిజిటల్ డీటాక్స్ ఫోన్ డైట్ అనేటువంటి ఈ సందేశాంశం ఇక వినండి. కొద్ది క్షణాలు తన స్పర్శ లేకుంటే ప్రాణం పోయినంత పనే. తనను చూస్తూనే నిద్రలేవడం, తనను చూస్తూనే పడుకోవడం, తనను చూస్తూనే తినడం, తనను చూస్తూనే కాలాన్ని గడపటం ప్రేమికుల తపన కాదు ఇది. సెల్ ఫోన్ కోసం సగటు మనిషి ఆరాటం. సమయాన్ని, ఆరోగ్యాన్ని హరింపజేసే అతి వాడకాన్ని అరికట్టడం ఎలా? డిజిటల్ చెర నుంచి బయటపడడం ఎలా? అదే ఫోన్ డైట్ చెయ్యండి. అది ఎలా? క్షణమైనా కనపడకుండా ఉంటే ప్రాణం ఆగదే, అడుగైనా దూరం వెళితే ఊపిరాడదే. ఓ సినిమాలో ప్రేయసి కోసం ప్రియుడు పాడిన పాట ఇది. నిజ జీవితంలో మాత్రం చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్కు ఈ మాటలను అంకితం చేస్తున్నారు. క్షణకాలం సెల్ ఫోన్ కనిపించకపోతే ఏదో కోల్పోయినట్లు కంగారు, శరీరంలో ఓ అవయవం కోల్పోయిన అనుభూతి. పనిలో ఉన్నా, ప్రయాణం చేస్తున్నా అన్నీ పక్కన పెట్టేసి మొబైల్ ప్రపంచంలో మునిగి తేలుతున్నారు. యాప్లు, ప్లాట్ఫాముల్లో వచ్చే అపరిమితమైన నోటిఫికేషన్లు తీరిక లేకుండా చేస్తున్నాయి. దీంతో చాలామందిలో మానసిక ప్రశాంతత దూరం అవుతున్నట్లు క్షేత్రస్థాయి పరిశీలనలు చెబుతున్నాయి. ఈ సమస్య మరింత విజృంభించకూడదంటే డిజిటల్ డీటాక్స్ ఏకైక మార్గం. మొబైల్కు దూరంగా ఉండే సంస్కృతిని ఫోన్ డైట్ అని అంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తుంది ఇది.
డిజిటల్ డీటాక్స్ మేలు. ఎలక్ట్రానిక్ పరికరాలకు కొంత సమయం లేదా కొన్ని రోజుల పాటు దూరంగా ఉండటమే డిజిటల్ డీటాక్స్. స్మార్ట్ ఫోన్లు, కంప్యూటర్లు, ఇంటర్నెట్ సదుపాయం లేకుండా గడపటం, సామాజిక మాధ్యమాలను, సమయాన్ని వృధా చేసే యాప్లను దూరం పెట్టడం ఇందులో భాగం. ఎందుకోసం? ఏకాగ్రత, అపరిమిత వార్తలు, అనవసర సమాచారం, నోటిఫికేషన్లు లేకపోవటం మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి. ఫోన్పై దృష్టి లేకుంటే అసంకల్పితంగానే మన పనులను ఏకాగ్రతతో పూర్తి చేయగలుగుతాం. ఉత్పాదకత పెరుగుతుంది. అంతేకాదు, మెరుగైన నిద్రకు నోచుకుంటాం. అర్ధరాత్రుల వరకు మొబైల్ స్క్రీన్ను చూడటం వల్ల కళ్లపై ఒత్తిడి పడుతుంది. నిద్ర సమయంలో వచ్చే మార్పులు మానసికంగా, శారీరకంగా అనేక సమస్యలను తెచ్చిపెడతాయి. డిజిటల్ డీటాక్స్ దీనికి చెక్ పెడుతుంది. మరి బలమైన బంధాలు. ఫోన్కు దూరంగా ఉండటం వల్ల మన చుట్టూ ఉండే వ్యక్తులతో మాట్లాడేందుకు సమయం కేటాయిస్తాం. ఇది వారితో ఉండే బంధాన్ని మరింత బలపరుస్తుంది. నిజ జీవితంలోని అనుభూతులను ఆస్వాదించేందుకు ఉపయోగపడుతుంది. అంతేకాదు, అదనపు సమయం లభిస్తుంది. మొబైల్ను దూరం పెట్టడం వల్ల అదనపు సమయం మిగులుతుంది. మంచి అలవాట్లను పెంపొందించుకోవడానికి, ఆరోగ్యంపై దృష్టి సారించడానికి, జీవితంలో ఎదిగేందుకు దోహదం చేసే నైపుణ్యాలను వృద్ధి చేసేందుకు ఈ సమయాన్ని ఉపయోగించుకోవచ్చు. ఆఫ్ స్క్రీన్ను వదిలి ఉండగలరా? <laughs> పరీక్షే. నో మొబైల్ డే. వారంలో కనీసం ఒక్కరోజైనా సెల్ ఫోన్కి దూరంగా ఉండడానికి ప్రయత్నించాలి. మీరు ఈ విధానాన్ని పాటిస్తున్నట్లు కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు ముందే తెలియచేయాలి. అత్యవసరమైతే తప్ప సంప్రదించకూడదని వారితో చెప్పాలి. మీరు ఒక్కరే కాకుండా ఇంట్లోని వారిని కూడా ఈ విధానంలో పాలు పంచుకోమని ప్రోత్సహించాలి. ఇవన్నీ ఎలా అలవర్చుకోవాలి? ఎట్లా అంటే, మొబైల్ హోమ్ స్క్రీన్పై సోషల్ మీడియా యాప్స్ ఉండటం వల్ల మరింత యాక్సెస్ లభిస్తుంది. వాటిని హోమ్ స్క్రీన్ నుంచి వేరొక స్క్రీన్కు మార్చాలి. దీని ద్వారా మొబైల్ ఓపెన్ చేయగానే వాటిని ఉపయోగించాలన్న ఆలోచనలు రావు. అనవసరమైన యాప్లను తీసేయటం కూడా డిజిటల్ డీటాక్స్కు ఉపయోగపడుతుంది.
అంతేకాదు, నిర్ణీత సమయాల్లోనే వాటిని ఏటిని సామాజిక మాధ్యమాలను, మొబైల్ను నిర్ణీత సమయంలోనే ఉపయోగించేలా ప్రణాళికను రూపొందించుకోవాలి. ఆ మేరకు టైమర్లను సెట్ చేసుకోవాలి. దీనికి ఉపయోగపడే యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ సమయాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండాలి. మరి నోటిఫికేషన్ల విషయము, వాటికి దూరం ఎట్లా? నోటిఫికేషన్ల వ్యూహంలో చిక్కుకున్నామంటే అందులోంచి ఎప్పుడు బయటకు వస్తామో ఎవ్వరికీ తెలియదు. విలువైన సమయాన్ని పోగొట్టుకుంటున్నామన్న ధ్యాస కూడా లేకుండా అదే పనిగా స్క్రోల్ చేస్తూనే ఉంటాం. ఈ సమస్యను దూరం చేయడానికి అవసరమైన యాప్స్ నోటిఫికేషన్ను ఆఫ్ చెయ్యాలి. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాని సహాయంతో ఎలా అంటే, వినియోగదారుడు ఆన్లైన్లో ఏ యాప్ను ఎక్కువగా ఉపయోగిస్తున్నాడు, ఎంత సమయం వాడుతున్నాడు, ఇటువంటి కార్యాచరణను విశ్లేషించే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధిత యాప్లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి. స్క్రీన్ టైం వినియోగాన్ని ప్లాట్ఫామ్, ఉద్దేశం, ఫ్రీక్వెన్సీ ఆధారంగా వర్గీకరించి దేన్ని ఎక్కువగా చూస్తున్నారో టైమును ఆ యాప్లు నమోదు చేస్తాయి. అదే పనిగా గంటల పాటు ఉపయోగిస్తే స్క్రీన్పై సమయాన్ని రిమైండ్ చేస్తాయి. ముఖ్యమైన నోటిఫికేషన్లను మాత్రమే అందించే వెసులుబాటు ఉన్న యాప్లు ఉన్నాయి. మంచి అలవాట్లను పెంపొందించుకునేలా మనం అలవర్చుకోవాలి. అవేమిటంటే బొమ్మలు గీయడం, మొక్కలు నాటడం, వంట చేయడం, నడక, వ్యాయామం, పుస్తకాలు చదవటం, ఇలా మొదలైన అలవాట్లుంటే వాటికి సమయం కేటాయించాలి. దీని ద్వారా మానసిక ప్రశాంతత పొందటమే కాకుండా నైపుణ్యాలు మెరుగవుతాయి. మన కోసం మనం సమయం కేటాయించుకున్నామనే సంతృప్తి మిగులుతుంది. అంతేకాదు, జీవితం మెరుగ్గా మారబోతుంది కూడా. స్మార్ట్ ఫోన్కు దూరంగా ఉన్నప్పుడు మన మెదడు చురుగ్గా పనిచేస్తుందని ఇటీవల కొన్ని అధ్యయనాల్లో వెల్లడైంది. జర్మనీలోని హైడెల్బర్గ్, కొలోన్ యూనివర్సిటీలకు చెందిన పరిశోధకులు 18 నుంచి 30 ఏళ్ల మధ్య వయసున్న ఒక 25 మంది యువకులను పరిశీలించి ఫలితాలను వెల్లడించారు. ఈ అధ్యయనంలో 3 రోజుల పాటు వీరిని ఫోన్కు దూరంగా ఉంచారు.
రోజువారీ పనులు, కుటుంబ సభ్యులతో గడపటం మినహా మరే ఇతర పని చెయ్యలేదు. అనంతరం ఫంక్షనల్ మ్యాగ్నెటిక్ రెసోనెన్స్ ఇమేజింగ్, దాన్నే fMRI అంటారు, అది చేశారు. తర్వాత వారి మెదడులను స్కాన్ చేసినప్పుడు ఆ భాగాల్లోని డోపమైన్, సెరోటోనిన్ ఈ మార్పులను గుర్తించారు. ఇవి ఒక రకమైన న్యూరో ట్రాన్సిస్టర్లు. మానసిక స్థితి, భావాలు, వ్యసనాలను నియంత్రిస్తాయి. పరిశోధనకు ముందు ఆ తర్వాత స్థితిని బేరీజు వేస్తే వ్యసనానికి దూరమైనప్పుడు ఏ వ్యసనం, ముఖ్యంగా సెల్ ఫోన్ వ్యసనం, దాని నుంచి మంచి ఫలితాలు కనిపించాయి అన్నది నిర్ధారించబడినటువంటి ప్రయోగాత్మక అంశం అన్నమాట. కాబట్టి డిజిటల్ డీటాక్స్, ఫోన్ డైట్ అనే అంశాన్ని గురించి కూడా ఆలోచించాలి మనం ఎవరికి వారం. ఈనాడు సందేశాంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తూ మీరు ఆలోచించండి. డిజిటల్ డీటాక్స్, ఫోన్ డైట్ మీరు పాటించగలరేమో చూద్దాం. ధన్యవాదాలు.